బట్ ఈ చిన్న చిన్న స్టోన్స్ are పెద్ద ఈ ఆర్గానిక్ ఇది ఉంది కదా, చెట్టు, ఈ ప్లాంట్ మెటీరియల్స్, డ్రై ప్లాంట్స్, అది కొంచెం ఎగరకుండా చూసుకుంటే సరిపోతుంది. అదర్వైజ్ మైనర్ ఇది వరకు పర్లేదు. సో ఈ వాటరింగ్ మాత్రం ప్రాపర్గా చేసి కౌడంగ్ చేసేసేయండి. ఈ బ్యారికేడింగ్ మీకు ఐడియా ఉంది కదా ఏం చేశామని. సో హెలిప్యాడ్కి, I mean, towards the venue, that's east, okay? So western సైడ్లో B category, B approximately 200 members ఉంటారు, 150 200 members. ఈ 200 మెంబర్స్కి వెనక ఒక చెట్టు ఉంది కదా, సో క్రూకి ఒక చిన్న షెడ్ పెట్టారు. దాని దగ్గర ఇంకొక షెడ్ పెట్టాల్సి ఉంటుంది. ఒక 200 మెంబర్స్ ఒక షామియానా పెట్టేసి కింద చైర్స్ కూడా ఒక 200 చైర్స్ పెట్టేసాను. సీఎం గారు ల్యాండ్ అయిన తర్వాత they will be allowed to come and sit, okay? So వాళ్ళకి కావాల్సిన వెహికల్ యాక్సెస్ వెనక వారికి, దానికి వెనక ఇంకా టువర్డ్స్ వెస్ట్ వాళ్ళకి ఒక చిన్న పార్కింగ్ లొకేషన్స్ డెసిగ్నేట్ చేస్తాము. అక్కడ బండి పెట్టుకొని they will be sitting in this designated locations. So once chopper నుంచి దిగి సీఎం గారు వెనక్కి వెళ్ళిన తర్వాత వాళ్ళందరూ స్లోగా తీసుకువచ్చేసి ఎక్కడ కూర్చోబెట్టాలి? మనకి ఎల్ షేప్, ఈ హెలిప్యాడ్కి ఆపోజిట్లో ఒక ఎల్ షేప్లో వాళ్ళని అక్కడ నిలబడడానికి పెట్టేవారు. వాళ్ళ క్యాబిన్లో పెట్టారు. సో అది I ఫెన్సింగ్ మాత్రము ఇదితో చేసేయండి, మెష్ పెట్టేసి దానిపైన క్లాత్ కూడా పెట్టేసేయండి. సో సీఎం గారు చేయి పడతారు. సో పెట్టినప్పుడు ఇదన్నీ కూడా పట్టకుండా దాంట్లో put some cloths or carpet material పెట్టేస్తే సేఫ్గా ఉంటుంది. చేయలేవచ్చు. Okay, they will sit with ఒక ప్రతి ప్లాట్కి ఒక రెండు చైర్స్ ఇస్తాము. బెనిఫిషియరీ ప్లస్ వన్ వాళ్ళు ఇల్లు ఉన్న ఎవరైనా ఒకరు దాంట్లో కూర్చోవచ్చు. సీఎం గారు వచ్చినప్పుడు వాళ్ళు లేచి they will show drinking water, your lights. Okay, then ఎక్కడెక్కడ ఇది అంగన్వాడీస్, స్కూల్స్, దాని గురించిన ఐటమ్స్ అన్ని కూడా పెట్టేస్తే we will explain how this colony is going to come up. Okay, ఆ briefing will be for say 2-3 minutes, max 2 minutes. So IG registration ఒక 2-3 మినిట్స్ ఉంటుంది, ఇది ఒక 2 మినిట్స్ ఉంటుంది, మాక్సిమం 5 మినిట్స్ ఆ స్టాల్ ఉంటారు. Then next there is no stall. అప్పుడు next there will be one stall, అంటే ఒక క్యాబిన్లో there will be me urban plaque opening ఉంటుంది. I mean in foundation stone ఉంటుంది. ఈ ఫౌండేషన్ స్టోన్కి ఆల్రెడీ ఈ ప్రోటోకాల్ అప్రూవల్, మిగిలిన ఐటమ్స్ అన్ని స్టాండర్డైజ్ అయింది కదా. సో అక్కడ కూడా again opening through manual as well as remote రెండు ప్రాపర్గా డెకరేట్ చేసుకోండి. సో ఓపెన్ అయిన తర్వాత సార్తో అట్లీస్ట్ ఒక 15 to 20 members, 15-20 members ఉంటారు. ఇటువైపు 10, ఇటువైపు 10. వాళ్ళు నిలబడడానికి స్పేసెస్ ప్రాపర్గా ఉండాలి, ఒక వి షేప్లో. సో 23వ తారీఖు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ONGOLE నగరానికి ఈ నవరత్నాలు పేదలందరికీ ఇల్లు కార్యక్రమం కింద కన్వెన్స్ డీడ్ మరియు భూ మంజూరు పత్రం డిస్ట్రిబ్యూషన్ కోసం ఇక్కడ రావడం జరుగుతుంది. దానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు వేగవంతంగా చేయడం జరుగుతుంది. ఇవాళ నేను, ఎస్పీ గారు ఇద్దరు కూడా అలాంగ్ విత్ గౌరవ ఎమ్మెల్యే గారు and all officers, nodal officers, ఈ కార్యక్రమంకి పెట్టిన వాళ్ళందరూ కూడా అడ్వాన్స్ సెక్యూరిటీ లైసనింగ్ ASL చేయడం జరిగింది 4 o'clock to 6 o'clock. So పూర్తిగా సెక్యూరిటీ అరేంజ్మెంట్స్, బందోబస్తు ప్లాను అండ్ ఈ మొబైల్ క్రౌడ్ వచ్చిన, I mean ఈ ఆడియన్స్ వచ్చిన వాళ్ళకి ఎట్లాంటి అసౌకర్యం జరగకుండా వాళ్ళకి కావాల్సిన అన్ని సదుపాయాలన్నీ కూడా ఏర్పాటు చేయడానికి ఇవాళ ప్లాన్ చేయడం జరిగింది. దాదాపుగా ఒక 60,000 మంది ఈ కార్యక్రమంకి రావాల్సిన మనం ఒక అంచనా ఉంటుంది. సో వాళ్ళకి కావాల్సిన transportations, food and guidances, people ఎవరు వాళ్ళని తీసుకురావడానికి ఉంటున్న గైడెన్సెస్ అన్నీ కూడా అధికారులకి క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. ప్లానింగ్ కూడా చక్రంగా చేయడం జరుగుతుంది. ఈ కన్వెన్స్ డీడు మనం ఒక రిజిస్టర్ చేసేసి ఒక ఇంటి పట్టాలు కాకుండా ఒక కన్వెన్స్ డీడ్ ఇవ్వడము చరిత్రలో ఇదే ఫస్ట్ టైం. మన ONGOLE పట్టణంలో దాదాపుగా 21,000 మందికి ఇవ్వడం జరుగుతుంది. మన జిల్లా, ఎంటైర్ జిల్లాలో చూస్తే దాదాపుగా ఒక 50,000 మందికి ఈ పత్రము రిజిస్టర్ చేసి వాళ్ళకి ప్రింట్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమంకి ప్రతి ఒక్క ప్రజలు కూడా ఈ కార్యక్రమం వచ్చేసి విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను.
ఈ నెల 23వ తారీఖు ఆనరబుల్ సీఎం గారు ONGOLE పట్టణానికి వచ్చేసి లబ్ధిదారులందరికీ కూడా ఇళ్ల పట్టాలు అలాగే ఇల్లు మంజూరు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి జిల్లా వ్యాప్తంగా దాదాపు 60,000 మంది వచ్చే అవకాశం ఉంది కాబట్టి దానికి తగ్గట్టుగా మనం 1600 నుంచి 1700 పోలీస్ స్టాఫ్తో ఉపయోగించి కట్టుదిట్టమైన భద్రత అంతా కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ఆల్ వింగ్స్ నుంచి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకొని ఎటువంటి అనివార్య సంఘటనలు జరగకుండా వచ్చిన పబ్లిక్ని క్రౌడ్ మేనేజ్మెంట్, అలాగే పార్కింగ్ ప్లేసెస్ కానీ ఇంకా అదర్ ఇంపార్టెంట్ ప్లేసెస్ అన్నీ కూడా టేక్ కేర్ చేసుకొని కంప్లీట్ బందోబస్తు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.